ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా ఎవరైతే బ్యాంకులో లోన్స్ కొరకు అప్లై చేస్తారో వాళ్ళ గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం నాయన. ఈ యొక్క రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో ప్రభా, అక్కడ మీరు ఉంటానా దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో లోన్స్ కొరకు అప్లై చేశారు నాయన, అయ్యా ప్రభా మీ కృప చూపించండి. లోన్స్ అప్రూవల్ అవడానికి సహాయం చేయండి. ఆర్థికంగా బిడ్డలను దీవించండి. ప్రత్యేక కృపతో నింపండి. ఎవరైతే నాయనా పిల్లలకు నేను లోన్స్ కొరకు, స్టడీస్ కొరకు నేను లోన్స్ అప్లై చేశారో అవన్నీ కూడా గ్రాంట్ అవడానికి, అప్రూవల్ అవడానికి మీ కృప నిండుగా మెండుగా సమృద్ధిగా అనుగ్రహించండి. అదేవిధంగా ఈ సమయంలో ఎవరైతే లోన్స్ కాకుండా ఏకీభవిస్తున్నారో వాళ్ళందరిని దీవించమని, ఆశ్రయించమని, కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.